హాయ్ అండి. చపాతీలు మనకు ఇంత సాఫ్ట్గా నలిపినా కూడా మెత్తగా అయిపోయేంత సాఫ్ట్గా రావడానికి చిన్న చిన్న టెక్నిక్స్, అలాగే ఎలా చేస్తే వస్తుంది అని చెప్పడానికి నేను ఈ వీడియో చూపిస్తున్నానండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, నిజంగా వెన్నె ముక్కలాగా నోట్లో వేస్తే కరిగిపోయేంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఈ పద్ధతిలో మీరు కనుక చేసుకుంటే. Welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు ఈ చపాతీల కోసం నేను గోధుమ పిండిని ఫస్ట్ అయితే జల్లెడ పట్టుకుంటున్నానండి. నేను ఏ పిండి అయినా ఖచ్చితంగా జల్లెడ పట్టకుండా అయితే వాడను. ఖచ్చితంగా వా మనం జల్లెడ పట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఏ పురుగు ఉంది అన్నది మనకైతే డైరెక్ట్గా చూస్తే తెలీదు. తర్వాత ఒక రెండు కప్పుల గోధుమ పిండిలో నేను కొద్దిగా ఉప్పు వేసి ఇలా కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ మాత్రమే పిండిని కలుపుకుంటానండి. ఒక్కటేసారి కలుపుకోకూడదు. అలాగే పిండి కొద్దిగా టైట్గానే కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ఒక అరగంట పక్కన పెట్టేసి పెట్టుకుంటాం కాబట్టి ఇలా నేను మెల్లిమెల్లిగా కలుపుకుంటూ నీళ్లు పోస్తూ కలుపుతూ ఉన్నాను. మనము ఒకవేళ గోధుమ పిండి గిర్నీలో మన గిర్నీలో పట్టించుకుని, అంటే మనకు తెలిసిన వాళ్ళది కానీ ఎక్కడ దగ్గరలో ఉన్న గిన్నెలో కానీ పట్టించుకుంటే ఇంకా మంచిదండి. చపాతీలు ఇంకా సాఫ్ట్గా వస్తాయి. నేనైతే ఆశీర్వాద్ వాడుతున్నాను ఇప్పుడు, కానీ మా ఈసారి నేను అనుకుంటున్నాను మా గిన్నెలో పట్టించుకోవాలి అని. ఇలా కొద్ది కొద్దిగా వాటర్తో కలుపుతూ మన మునివేళ్ళతో వాటిని ప్రెస్ చేస్తూ ఉండడం వల్ల చూడండి నా చేతికి కూడా ఏమీ అంటకుండా ఉంది. ఇలా కలుపుకుంటూ గట్టిగా కలిపిన తర్వాత దీంట్లో చిన్న టెక్నిక్ అనమాట. మనం పిండి కలిపేటప్పుడు దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అలా వేసుకుంటే మీకు చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే మనం నెయ్యి వేసాము అన్నది కూడా ఎవ్వరికి తెలియదండి. ఎందుకంటే కొంతమందికి నెయ్యి ఇష్టం ఉంటుంది, కొంతమంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా నెయ్యి వేసి ఇందులోనే వేసి కలపండి. ఇది పిల్లలకైతే చాలా బలం అనమాట, నెయ్యితో చపాతీలు చేయడము అని. అలాగే సాఫ్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత నేను ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. మీకు వీలుంటే టైం ఉంటే ఒక అరగంట పక్కన పెట్టేసుకొని తర్వాత దీన్ని ఇలా మన అరచేయితో ఒత్తుతూ మునివేళ్లతో దాని మీద గట్టిగా ప్రెస్ చేస్తూ గట్టిగా కలుపుకోండి. ఎంత ఎక్కువ కలపగలిగితే మీకు చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. అలా వచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసి పక్కన పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత చపాతీ పీటని శుభ్రంగా కడిగిన తర్వాత పొడిపిండి వేస్తూ ఇలా చపాతీను తాలుస్తూ ఉన్నారనుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే చపాతీలు అన్నీ ఒకటేసారి చేసేసుకొని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కాలుస్తుంటాను. నార్త్ ఇండియన్ వాళ్ళైతే ఇలా వెంట వెంటనే చేస్తూ వెంట వెంటనే కలుపుతూ కాలుస్తూ ఉంటారు. అలా చేయడం కూడా నాకు వచ్చు. కానీ వన్ సైడ్ చే చేయడము ఇంకొక సైడ్ కాలవడము కొద్దిగా టైం తీసుకుంటుంది. అలాగే చపాతీలు బాగా పల్చగా రావండి. నార్త్ ఇండియన్స్ చపాతీలు ఎక్కువ పుల్కాలు చేస్తారు. అవి మెత్తగా బాగా మెత్తగా రావు, కానీ ఖచ్చితంగా పొంగుతాయి. ఇలా చేసుకుంటే మనం అన్నీ చేసి పక్కన పెట్టేసుకొని అన్నీ ఒకేసారి కాల్చుకున్నాం అనుకోండి, మంచిగా మనకు టైం ఉంటుంది. అలాగే మనం చేసుకున్న దానికి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందన్నమాట. కరెక్ట్గా మెత్తగా వచ్చాయని. పిల్లలు తినడానికి గట్టిగా ఉంటే ఎక్కువ ఇష్టపడరు. ఫస్ట్ నుంచి అలాంటి పుల్కాలే అలవాటు ఉన్నాయనుకోండి, పిల్లలు తినడం ఈజీ అయిపోతుంది. కానీ మెత్తటి చపాతీలు అలవాటు పడిన తర్వాత వాళ్ళు పుల్కాలు తినమంటే ఇష్టపడరనమాట. అందుకని చెప్పి నేను అన్నీ ఒకేసారి చేసి పక్కన పెట్టేసుకొని అన్నీ ఒకటిసారి ఒకటి తర్వాత ఒకటి చేస్తూ కాలుస్తూ ఉంటానన్నమాట. నాకు ఇలాగే ఇష్టం, ఈజీ కూడా. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పి దాన్ని పూర్తిగా కాలనిచ్చి మళ్ళీ తిప్పిన తర్వాత ఇక్కడ నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని మళ్ళీ తిప్పుతానండి. నేను పుల్కాలు ఎలా చేయాలి అన్నది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే ఆయిల్ తోటి సాఫ్ట్గా చపాతీ చేయడం చూపిస్తున్నాను. స్టవ్ అయితే అస్సలు లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టారంటే మీరు ఖచ్చితంగా చపాతీలు గట్టి పడిపోతాయి. అలా కాకుండా మీడియం టు హై, లేదు నేను హై ఫ్లేమ్ మీద త్వరగా కాల్చేయగలను, తిప్పగలను చపాతీని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా హై ఫ్లేమ్లో మీదే పెట్టి చేసుకోండి. చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను రెండు వైపులా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఇలా అన్నీ చేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చాయి. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికంటే ముఖ్యంగా కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. Thanks for watching. Please subscribe.